చట్టాలు ఎన్ని ఉన్నా, జీవోలు ఎన్ని ఉన్నా, విధానాలు ఎన్ని ఉన్నా, మంత్రుల అధికారులు ఎన్ని ప్రకటనలు చేసినా మన వరకు, అంటే వికలాంగులకు సంబంధించిన విషయంలో నేను మాట్లాడుతున్నాను, మన వరకు పథకాలు అందాలంటే మనం ఇంట్లో కూర్చుంటే ఎవి కూడా రావు. మనము ఇంట్లో కూర్చుంటే మన హక్కులు రావు. మనం వాట్సాప్లో ఫేస్బుక్లో మాట్లాడితే మన అవసరాలు తీరవు. దయచేసి వికలాంగుల సంఘాలు, ముఖ్యంగా గ్రామ స్థాయిలో పనిచేసే సంఘాలు, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చేసే సంఘాలు బయటికి రావాలి, ఏకం కావాలి. రాష్ట్ర స్థాయి సమావేశాలు నిర్వహించుకోవాలి, జిల్లా స్థాయి సమావేశాలు నిర్వహించుకోవాలి, మన హక్కులు తెలుసుకోవాలి. మన హక్కుల గురించి మనమే, మన చట్టాల గురించి మనమే అధికారుల దృష్టికి తేవాలి. ఈరోజు ఎస్సీ ఎస్టీలు బీసీలకు ఉన్నటువంటి ఆ ప్రాధాన్యత వికలాంగులకు లేకపోవడం విచారకరం. కానీ వికలాంగుల విషయంలో రాజకీయమైన రాజకీయమైనటువంటి ఒక బలం లేదు, రాజకీయమైన ప్రాబల్యత లేదు, రాజకీయమైన ప్రభావితం లేదు. అందుకే వికలాంగుల సోదరులారా, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి. వికలాంగుల సంఘాలు ఏకం కావాలి, వికలాంగులు ఏకం కావాలి, గ్రామ మండల జిల్లా స్థాయి నుంచి ఏకం కావాలి. ఏకమై మన చట్టాలు, మన జీవోలు, మన హక్కులు, మన పథకాల అమలు కోసం మన కోసం మనమే పోరాడాలి, మన కోసం మనమే కృషి చేయాలి. ప్రభుత్వాలు మారుతుంటాయి, అధికారులు మారుతుంటారు, వ్యక్తులు మారుతుంటారు, కానీ మన అవసరాలు, మన బాధలు, మన జీవోలు, మన హక్కులు అమలు కోసం మనమే ఐక్యత కోసం కృషి చేయాలి, మనమే ఐక్యతగా పోరాడాలి. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.